పార్లమెంట్ ఆవరణలో ఇండియా కూటమి ధర్నా నిర్వహించింది. బడ్జెట్లో రాష్ట్రాల పట్ల వివక్షకు నిరసనగా కూటమి ఆందోళనకు దిగింది. విపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలను బడ్జెట్లో విస్మరించారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. కేంద్ర బడ్జెట్ కుర్చీ బచావో బడ్జెట్గా ఉందని విమర్శిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో సోనియా సహా మిగతా కూటమికి చెందిన ఎంపీలు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే నీతి ఆయోగ్ మీటింగ్ను కాంగ్రెస్కు చెందిన ముఖ్యమంత్రులు బహిష్కరించాలని నిర్ణయించారు. పార్లమెంట్ ఆవరణలో ఇండియా కూటమి నేతలు ధర్నా చేస్తూ ఉన్నారు. కేంద్ర బడ్జెట్ నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే ఈ బడ్జెట్ విపక్షాలు ఏదైతే రాష్ట్రాల్లో పాలిస్తున్నాయో వారికి చిన్న చూపు చూసిందనే ఆందోళన పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.